ఫ్రెండ్స్, మీ కోళ్లను సేల్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెచ్చవాటం కోడి పిల్లలు ఇవి మొత్తం కూడా 35 కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి మొత్తం 35 కోడి పిల్లలు, రెచ్చవాటం కోడి పిల్లలు. వీటి యొక్క అడ్రస్సు గుంటూరు జిల్లా నరసరావుపేట. రైతు పేరు వచ్చేటలకి వెంకటరమణ. వీటి transport AP Telangana, all over AP తెలంగాణకైతే transport available ఉంది. వీటి యొక్క కాస్టు ఈచ్ వన్ కోడిపిల్ల, ఒక్కొక్క కోడిపిల్ల 1100 రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ అయితే ఉంది లేదనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. అదేవిధంగా మీ కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.